హాయ్ నాన్న, అమ్మా మీ ఇంట్లో అంత పెద్ద సాయిబాబా ఫోటో ఉంది కదా, మీరు భలే పూజలు చేస్తారు కదా అని ఒకరు అడిగారు. ముందు చేస్తా అంటే నాన్న అప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉండి ఏదో చేస్తూ ఉంటే, ఇప్పుడు మా కోడలు ఉంది కదా, మా కోడలు చేస్తుంది. మనకంత ప్రశాంతత ఎక్కడుంది దేవుని పూజ చేసేకి? అంత చేస్తాను. ఎప్పుడైనా మా కోడలు అత్త అని కలిసిమంతా రెడీగా పెట్టేసి ఒక్కొక్కసారి నన్ను చేయమంటుంది, అప్పుడు చేస్తా. ఒక్కొక్కసారి మా కోడలు ఏదైనా పని మీద ఉన్నా నేను దేవుణ్ణి అంతా రెడీ చేసి పూజ చేస్తాను. అప్పుడు నేను చేసేటప్పుడు ఏం చేస్తానంటే నాకేమనిపిస్తుందంటే భక్తి రాదు. ఎందుకంటే ఆ బొట్లు పెట్టేటప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, పూజ చేస్తూ ఫోటోలకు బొట్లు పెడతా అంటాను అనుకో, అప్పుడులా వాణకకి వడ్డీ ఈ నెల 7,000 చిల్లర కట్టాలా, రేఖా వాళ్ళకి ఇంత వడ్డీ కట్టాలా, డాక్రాకి 7,200 కట్టాలా, మరి ఆ ఫ్రిడ్జ్ హోటల్లోకి ఫ్రిడ్జ్ తీసుకొచ్చినాం దానికి ఇంత కట్టాలా, ఇలా అనమాట. మనకి దేవుని గుడి దగ్గర కూర్చున్నామనుకో, పూజ చేద్దామంటే చాలు ఇలా మనకి ఇవన్నీ గుర్తొస్తాయి. ఏ పూజ చేస్తూ ఏదో పూజ చేసినామంటే చేసినామనేది, ఇంకేదైనా చేసేది లాస్ట్లో ముక్కుండేది, స్వామి నేనేంది ముక్కోలేదు, నన్ను క్షమించు, నీకు పూజ చేసినానే కానీ ఎక్కడో యాలోకంలోనూ ఉండి నీకన్నీ ఏంది ఏదో ఒక పని చేసినట్టుగా చేస్తానన్నమాట. ఓహో ఈ పని చేయాలా, ఈ పని అయిపోవాలా, మాకు వాళ్ళు ఇది చేయమనింది చేసేద్దామని చేసేసేదే కానీ భక్తి ఎక్కడొస్తుందండి? మనకి ఇన్ని ఉన్నాయన్నమాట సమస్యలు. ఆ సమస్యల్లో భక్తి రాదు. చాలామంది చెప్తూ ఉంటారు మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి, మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలంటే ఎక్కడొస్తుందండి ప్రశాంతత? ఇన్ని సమస్యల్లో ఎంత మనసుకు ప్రశాంతత తెచ్చుకుందాము, ఎంత బాగా నిద్రపోదాము అన్నా నిద్ర రాదు, ప్రశాంతత రాదు. అప్పుడు ఒక 10-12 ఏళ్ళు అయిందనుకో, ఒకసారి సాయిబాబా కళ్ళేకి వచ్చినాడు. అది నిజం అనుకుంటారా మీరు అబద్ధం అనుకుంటారా? నిజంగానే చెప్తున్నాను. ఒకసారి కళ్ళేకి వచ్చినాడు, ఆ కళ కూడా మీకు చెప్తాను. చాలామంది చెప్పుకుంటుంటారు, ఇది నాకు చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి అప్పుడు ఒక ఆ కళలో ఏమైందంటే, మేము చిన్నప్పుడు అమ్మోళ్ళు పూరు కాబట్టి అప్పుడు మేము కట్టెలు కొద్దిగా బావి ఉంది మా దగ్గర, ఇంటి దగ్గరే కొండ దగ్గర, అక్కడికి పోయి కట్టెలు కొట్టుకొచ్చేవాళ్ళం అనమాట. ఆ కళలో కూడా అలాగే కళ వచ్చిందనమాట. నాకేమని వచ్చింది, ఊరంతా సాయిబాబా వస్తున్నాడు, మేమంతా పోతున్నాము, నువ్వు వస్తావా అని అడిగారు నన్ను. అప్పుడంటే మేము చాలా పూర్గా ఉన్నాం, బట్టలు కూడా సరిగ్గా లేదు అంటే కలలో. అంటే అయ్యో వద్దు, నేను మాకు బట్టలు లేవు, నేను రాలేను, వద్దులే అన్నాను. అప్పుడు నేనేమైనాను, మేము కట్టెలకు పోయినాము, ఎవరు, నేను నా చిన్న కూతురు కలలో.
మా చిన్నమ్మాయి హరీష ఇద్దరు కట్టెలకు పోయినాము. అంతే ఏదో పాత బట్టలు వేసుకున్నాము, కట్టెలకు పోయినాము. కట్టెలు ఏరుకుంటా కూర్చుంటే ఒక బండ మీద సాయిబాబా ఇలా కూర్చున్నాడు అనమాట. ఇలా కూర్చుంటే నేను పోయిన, అయ్యి సాయిబాబా అక్కడెక్కడో వస్తామన్నారు కదా, అయ్యి ఇక్కడికి వచ్చినాడు అని చెప్పేసి నేను సాయిబాబా దగ్గరికి పోయినాను. స్వామి స్వామి అక్కడెక్కడో వస్తారంటే మీరు ఇక్కడికి వచ్చినారా స్వామి స్వామి అంటే, ముక్కున్నానా స్వామి, నాకు అప్పులున్నాయి స్వామి తీర్చేయండి స్వామి అంటే స్వామి ఇలాగే కాలు వేసుకున్నాడు, ఇలాగే సరే అన్నాడు. స్వామి నాకు చీటీలు ఉన్నాయి స్వామి, చీటీలకు డబ్బులు కావాలంటే సరే అన్నాడు. తర్వాత నాకు ఇంకా కొన్ని డబ్బులు ఎక్కువ కావాలి స్వామి అంటే సరే అన్నాడు. మళ్ళీ తర్వాత నా కొడుకు గురించి అడిగాను. నా కొడుకు గురించి, స్వామి వాడు కొంచెము అలా ఇలా తిరుగుతున్నాడు స్వామి, వాడిని ఎలాగైనా ఒక దారిలో పెట్టాల స్వామి అంటే వాడి గురించి వదిలేసేయి అన్నాడు స్వామి. వదిలేసేయి అంటే కా స్వామి వాడు ఎలాగైనా నా కొడుకే కదా స్వామి, ఎట్లయినా దారిలో పెట్టు స్వామి అంటే వాడి గురించి వదిలేయమన్నానా అని అన్నాడు. అని ఇంకంత అక్కడికాటికి స్టాప్ అయిపోయింది. మేము మళ్ళా సాయిబాబాని అందరూ పోయి చూస్తున్నారంటే మేము వెళ్ళాము. అక్కడికి పోతే అక్కడ మాకు కనపడి ఉండేది షిరిడి సాయిబాబా. అక్కడ జనంలో ఏమవుతుంది, మేమంతా నిలబడుకుంటే అది కళ అన్నమాట, మీకు అర్థమవుతుందో లేదో, కళలో ఆ సాయిబాబా ఒక పల్లకి మాదిరి, అంటే ముందు సినిమాల్లో ఒక రథం మాదిరి పోతుందో అలాంటి ఒక రథంలో అక్కడ వాళ్ళందరినీ వదిలిపెట్టేసి మా ముందర ఆ స్వామి అలా వెళ్ళాడనమాట. కానీ అందులో షిరిడి సాయిబాబా లేడు, పుట్టపర్తి సాయిబాబా ఉన్నాడు. అరే ఇదేందబ్బా, షిరిడి సాయిబాబా కదా ఉండాల్సింది, పుట్టపర్తి సాయిబాబా ఉన్నాడే అనుకున్నా నేను. సరే అనేసి అమ్మల నేను వచ్చింది మాకు తెలిసిన వాళ్ళంతా, మేమంతా ఫ్రెండ్స్, నాగవేణి వాళ్ళు, అయ్యో చూడు నాగవేణి మీరంతా సాయిబాబాని చూడాలనుకుంటారు కదా, సాయిబాబా మా ముందరే పోయినాడు, మేము చూసినాము, మాకు కట్టెలు కొట్టే తగ్గుడు అక్కడ కూడా వచ్చాడు సాయిబాబా అని నేను చెప్పాను అనమాట. అంటే అవునా సాయిబాబా మీ దగ్గరికి వచ్చినాడు, అయ్యో సాయిబాబాది ఉంగరం పోయిందంటలే, అది మీ మీదకి వస్తుంది, మీకు కేసు పెడతారులే అని అన్నారు. అంటే నేనేమన్నాను, అవునా సాయిబాబా ఉంగరం పోగొట్టుకున్నాడు అన్నానా. నేను పరిగెత్తిపోయి ఆ కట్టెలు కొట్టే చోటుకు పోయి ఉంగరము వెతికాను అనమాట. అంటే నాకు ఇప్పుడు చెప్తూ ఉంటే కూడా అది గుర్తొస్తుంది, కొంచెము ఆ కళ ఇప్పుడు మళ్ళీ గుర్తొస్తుంది. ఆడికి వెళ్ళేతలకే పచ్చదనమాట. అప్పుడు ఆడవాళ్ళు ఇలా ఇలా కొడుగుడ్డు ఆకారంలో రింగ్స్ చేపించుకుంటాను, అలాంటిది గ్రీన్ రాయి ఉంగరం అక్కడ చిక్కింది నాకు. అది చిక్కుతానే అప్పుడు నాకు శారీస్ అన్నీ చినిగిపోయినాయి, బట్టలన్నీ చినిగిపోయి ఉన్నాయి. అంటే మా ఊరు ఉందిలేండి ఇక్కడ, అక్కడ గుడి ఉంది కాబట్టి ఆ గుడే కల్లో వచ్చిందనమాట నాకు. నేను నాకు ఉంగరం చిక్కింది ఉంగరం చిక్కిందని చెప్పేసి సాయిబాబా నేనే ఇస్తానని చెప్పేసినాను.
ఒడిలో రొట్టెలు అంటే చపాతీ కాదు, సద్ద రొట్టెలు అనమాట. సద్ద రొట్టెలును బెల్లం దీంట్లో వేసుకున్నాను. పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తిపోయినాను అనమాట. సాయిబాబాకి ఇద్దామని పోతే తీరా అక్కడికి వెళ్ళే తలకే ఆడ మా ఊరి దగ్గర ఒక గుడి ఉందనమాట. ఆ గుడి దగ్గర లేడు. ఒక ఇక్కడ చెరువు దగ్గర కట్ట ఉంది. ఆ కట్ట కింద నీళ్లు పోతున్నాయి. అటు సైడు అప్పుడు బస్ స్టాండ్లో చిన్న సత్రం మాదిరి బండలతో చేస్తాండ్రి. అలాంటి దగ్గర అంతా మసి మసి ఉందనమాట. అక్కడ చాలా మసి మసి ఉంది. అక్కడ రెండు తన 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 తనమనే కుర్చీలు అనమాట. అంటే మనము ఫంక్షన్లకు తెస్తాము అలా కుర్చీలు రెండు అనమాట. రెండు ఉంటే ఒక కుర్చీ మీద పుట్టపర్తి సాయిబాబా ఉన్నాడు, ఒక కుర్చీ మీద షిరిడి సాయిబాబా ఉన్నాడు. నేను పోయి అక్కడికి పోయి వాళ్ళిద్దరిని చూశాను. చూసి ఇక్కడ నుంచి పిలిచాను, ఇంకా దిగలేను కదా, స్వామి స్వామి నీది ఉంగరం నాకు చిక్కింది, నీది ఉంగరం చిక్కింది నాకు, ఇక్కడ నా దగ్గర ఉంది, రాండి రాండి అని నేను పిలుస్తున్నాను అనమాట. పిలుస్తూ ఉంటే ఈ పుట్టపర్తి సాయిబాబా షిరిడి సాయిబాబాతో ఏమంటున్నాడు అంటే, ఏమి ఆమె ఏందో మనం పిలుస్తుంది అని పుట్టపర్తి సాయిబాబా అడుగుతుంటే షిరిడి సాయిబాబా ఏం చెప్తున్నాడు, అయ్యో నువ్వు ఉంగరం పోగొట్టుకున్నావంట, ఆ పాపకు చిక్కిందంట, అందుకు నిన్ను పిలుస్తుంది అంటున్నాడు. కానీ అక్కడ ఉంగరం పోగొట్టుకునేది ఎవరు? షిరిడి సాయిబాబా. కానీ పుట్టపర్తి సాయిబాబాది ఉంగరం అని షిరిడి సాయిబాబా పుట్టపర్తి సాయిబాబాకు చెప్తున్నాడు అనమాట. అలా ఆయన అలా చెప్తున్నాడు. అలా నేను పరిగెత్తి పరిగెత్తి వెళ్ళినప్పుడు ఎక్కువ గస వచ్చేసింది అనమాట. అది టక్కన నాకు మెలకు వచ్చేసింది. మెలకు వస్తానే చూస్తే ఆ కలలో ఎలా గస పోసుకుంటున్నానో అలాగే గస పోసుకున్నాను అనమాట. అలా ఆ కల వచ్చిన తర్వాత నాకు మా చిన్నమ్మాయిని లేపి, అమ్మ ఇలా షిరిడి సాయిబాబా నా కల్లోకి వచ్చాడు అన్నాను. అవునమ్మా అనింది. మళ్ళీ అప్పుడు సిరి కంచిలో సరస్వతి జయేంద్ర సరస్వతి విద్య దాంట్లో MCA చేస్తా అంటే అప్పుడు దానికి పొద్దున్నే ఫోన్ చేసి చెప్పాను, ఏ షిరిడి సాయిబాబా ఇలా నాకు కల్లోకి వచ్చాడే అని చెప్తే, ఏమి ఇట్లా అడిగినానమ్మా అంటే, మరి నేను నాకు ఉద్యోగం వస్తుందో లేదో అడగకూడదా అని నా కూతురు అడగకూడదమ్మా అని, ఏమోనే నాకు అవ గుర్తురాలే ఇలా అంటే. కానీ ఆ కలలో ఏమైందంటే, ఆ కలలో నా కొడుకు గురించి అడిగితే నా కొడుకును వదిలే అన్నాడా సాయిబాబా. కాబట్టి కొన్నాళ్ళు ఒక 2-3 నెలలు చాలా భయపడ్డాను అనమాట. ఎందుకంటే సాయిబాబా వాని గురించి వదిలే అన్నాడు కదా, అప్పుడు ఏమైనా జరుగుతుందేమో అని చాలా భయపడ్డాను. కానీ తర్వాత 12 ఏళ్ళ తర్వాత వాడు మాకు దూరం అయినాడు. అదే సాయిబాబా చెప్పాడో ఏమో, అప్పటి నుంచి నాకు కూడా ఆ రోజు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే, ఆ రోజు నుంచి చాలా నాకు ఆ సాయిబాబా ఎప్పుడు కలలోకి వచ్చాడో ఆ రోజు నుంచి మాకు చాలా బాగుండే. తర్వాత మనమే మనమే ఇదో ఇల్లు కట్టడము, మనం అప్పులు చేయడం అంటే అది దేవుని తప్పు కాదు. మనం ఎంతలో ఉంటే అంతలోనే పోవాలన్నమాట. మనము ఇది ఇంతలో ఉంది, ఇంతలోనే కాంట్రాక్ట్ చెప్పాలన్నమాట, మాకు ఇంతే చేయాలా అని. కానీ మనము వాళ్ళేదో చెప్తారు, మనం అప్పులు చేస్తాము తెస్తాము, ఇలా మనము లేనివన్నీ పెట్టుకొని మనమై మనం ఇబ్బందులు ఎత్తుక్కొని వచ్చినామన్నమాట.
ఇప్పుడు అంతే, ఆ రోజు వచ్చిన సాయిబాబా ఎప్పుడో ఒకసారి వచ్చినాడు. ఓన్లీ మామూలు విగ్రహాలు కనపడినాయి కానీ ఎంతవరకు ఆయన కనపడలేదు. ఎందుకంటే కనపడితే ఏడ సమస్యలు చెప్తానో నేను, ఈ అమ్మ సమస్యలు వినలేక దేవుడు కూడా నాకు మాయమైపోయినాడు అనమాట, కనపడలేదు. చూడు ఇంత పెద్ద ఫోటో పెట్టుకున్నానా ఆయన కోసము, అంత ప్రేమగా నేను ఏ ఊరు నుంచో తెచ్చినాను దాన్ని, కానీ ఇప్పుడు కూడా కనపడలేదు. ఎందుకంటే మాయమైపోయినాడు ఆయన. నా కష్టాలు నిన్ను ఎంత లోతులో ఉంటే బయటికి తీసినా కూడా నువ్వు లోపలికే కూరుకుపోతుంటావు, కాబట్టి నిన్ను బయటికి నేనే తీలేనమ్మా అని దేవుడు కూడా మాయమైపోయినాడు. ఇదన్నమాట నా స్టోరీ. సాయిబాబా నిజంగా అండి అది ఒక విచిత్రమైన కళ కదా. ఎందుకంటే పుట్టపర్తి సాయిబాబా ఉన్నాడు, అందులో షిరిడి సాయిబాబా ఉన్నారు, ఇద్దరూ కల్లోకి వచ్చారు. ఇది సత్యం అండి, నిజంగానే చెప్తున్నాను. ఇలా కలలో వచ్చింది నాకు. ఆ కలలో నిజము ఆ రోజు సాయిబాబా నాకు ఇలా ఇలా కూర్చొని ఇలా నాకు మాట ఇచ్చాడనమాట, సరే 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 అని. అది ఇప్పటికీ నాకు ఆ కళ మా కళ్ళ కట్టినట్టు ఉంటుంది. అది చెప్పేటప్పుడు కూడా నాకు కడుపులో నుంచి చలి వస్తుందన్నమాట. అలా ఆయన కూడా నాకు ఇప్పుడు ఆయన నన్ను చూస్తేనే భయపడుతున్నాడు. ఏ కనపడితే ఏం చెప్తుందో, మళ్ళీ ఏం అడుగుతుందో, ఇప్పుడు మనవరాళ్ళు ఒకటి ఉన్నారా ఇంకేం అడుగుతుందో అని ఆయన కూడా భయపడే ఎంత చేసినా ఇంతే ఈమెకి అని ఆయన కూడా భయపడి నా దగ్గరకు కూడా రాకోకుండా అయిపోయినాడు. ఏం చేస్తాం? సరేనా? మీకు కూడా ఎప్పుడైనా షిరిడి సాయిబాబా కల్లోకి వచ్చింటే నా కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలపండి. నాకు మాత్రం ఇది సత్యము. మీరు అబద్ధం అత్త అబద్ధం చెప్తుందేమో అనుకుంటారు. నిజంగానండి సత్యం, సాయిబాబా మీద ఒట్టు. ఇలాగే కల వచ్చింది. ఆయన కూడా ఇప్పుడు చెప్తూ ఉంటే వినొచ్చు, తప్పకుండా ఇలాగే కల వచ్చింది, నిజంగా చెప్తున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి అనుభవాలు ఉంటే నాకు కామెంట్ ద్వారా మీరు తెలపండి. ఓకేనా? బాయ్.